హాయ్ అండి, మీ ప్రిన్సెస్ శ్రావ్యని. రాజమండ్రి బర్మా కాలనీ సారంగధర మెట్ట దగ్గర కోదండ రామాలయం దగ్గరికి వచ్చామండి. చూపిస్తున్నాను, దర్శించుకోండి. సాయిబాబా అండి. ముందర ఉన్నది ధ్వజస్తంభం. లక్ష్మీ గణపతి అండి. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు అండి. ఎంత కలగా ఉన్నారు కదా. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అండి. శనీశ్వరుడు అండి. బ్రహ్మగారు స్థల పురాణం చెప్తున్నారు చూడండి.
జై శ్రీరామ్. ఇది రాజమండ్రిలోని బర్మా కాలనీ సారంగధర మెట్ట మీద ఉన్నటువంటి కోదండ రామాలయము. ఇది దాదాపు నలభై సంవత్సరాల చరిత్ర గల ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైన ఇది పునర్నిర్మాణం చేసి మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి ఈ ఆలయాన్ని ప్రతిష్ఠ చేయడం చేయడం జరిగింది. నలభై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత వైభవపేతంగా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలు జరుగుతాయి. అలాగే శ్రీరామనవమికి శ్రీరామనవమి ఉత్సవాలు, గణపతి నవరాత్రులు, అలాగే గురు పౌర్ణమికి బాబా గారి యొక్క సా- సద్గురు సాయినాథ ఉత్సవాల కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ముఖ్యంగా ఇక్కడ శనేశ్వరుడి యొక్క ఆలయం కూడా ఉంది. ఏకశిల మీద శనేశ్వరుడు ఉండడం అనేది ఈ ఆలయంలో శనేశ్వర దేవాలయం కూడా ఉంది. శని దోషాలు పోవడానికి ఏడు శనివారాలు ఎవరైతే కనుక శనివారాలు తైలాభిషేకం చేసుకుంటారో వారికి శని యొక్క దోషం, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు కూడా పోతాయి. అలాగే ఏడు మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనుక అభిషేకం కనుక చేసుకుంటే కనుక కుజదోషము, కాలసర్పదోష పూజ కూడా జరుగుతుంది. ఇది పురాతనమైన ఆలయం కనుక ఇక్కడ ఏది కోరుకున్నా కూడా జరుగుతాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించండి, స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి.
పైన చూసారా చిన్ని కృష్ణుడు పైన ఎలా ఉన్నాడో, చాలా బాగున్నారు కదండి. ఇలాంటి వీడియోస్ ఇంకా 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 రావాలనుకుంటే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ ఇంకో గుడి దగ్గర కలుసుకుందాం. Bye bye.